నమస్తే, welcome to dot news. రాజకీయ ఉద్దండుడు సత్తిబాబు గెలుపు ఈసారి నల్లేరు మీద నడకేనా? మరోమారు చీపురుపల్లి నుంచే వైసీపీ అభ్యర్థిగా botsasatyanarayana పోటీకి దిగుతుండటంతో ఈ నియోజకవర్గంలో రాజకీయం రసవత్తరంగా మారింది. బొత్సను ఢీ కొట్టాలని ఉవ్విల్లూరుతున్న తెలుగుదేశం మళ్లీ ఆ యువనేతనే రంగంలోకి దింపుతోంది. విజయనగరం నియోజకవర్గంలో కీలక నియోజకవర్గంలో ఒకటైన చీపురుపల్లి రాజకీయం ఏంటి, బొత్స తిరుగులేని రాజకీయం ఏంటి, ఒకసారి చూద్దాం. రాజకీయ దిగ్గజం ఒకవైపు, యువ నాయకుడు మరోవైపు తలపడుతుండటంతో విజయనగరం జిల్లా చీపురుపల్లి నియోజకవర్గంలో ఎన్నికలు ఆసక్తిగా మారాయి. సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న botsasatyanarayana మరోసారి యువనేతతో ఎన్నికల్లో తలపడుతున్నారు. మాజీ మంత్రి కిమిడి మృణాళిని కుమారుడు కిమిడి నాగార్జున ఈసారి తెలుగుదేశం పార్టీ తరపున పోటీ చేస్తున్నారు. ఈ స్థానం నుంచి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో బొత్స పాతిక వేలకు పైగా మెజారిటీతో కిమిడి నాగార్జునపై విజయం సాధించారు. ఏకంగా యాభై మూడు పాయింట్ ఎనిమిది ఓటు షేర్ను కైవసం చేసుకున్నారు. ఆ ఎన్నికల్లో టీడీపీకి ముప్పై ఏడు పాయింట్ ఎనిమిది శాతం, janasena కు రెండు శాతం, కాంగ్రెస్ కు మూడు శాతం ఓట్లు వచ్చాయి. అయితే రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం అభ్యర్థి మృణాలి చేతిలో అప్పటి కాంగ్రెస్ అభ్యర్థిగా botsasatyanarayana ఓటమి చవి చూశారు. విభజన ఎఫెక్ట్తో రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ అభ్యర్థులు డిపాజిట్లు కోల్పోయినా ఆ సందర్భంలోనూ రెండో స్థానంలో నిలిచిన ఏకైక అభ్యర్థి botsasatyanarayana. ఆ ఎన్నికల తర్వాత ఆయన కాంగ్రెస్ పార్టీని వీడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. జిల్లా రాష్ట్ర పార్టీ వ్యవహారాల్లో కీలకంగా వ్యవహరిస్తున్నారు. ఒకప్పుడు జిల్లా కాంగ్రెస్ పార్టీలో చక్రం తిప్పిన ఆయన ఇప్పుడు వైసీపీ జిల్లా వ్యవహారాల్లో హవా నడిపిస్తున్నారు. botsasatyanarayanaకు ఇక్కడ బాగా బలం ఉంది. నియోజకవర్గంలోనే కాదు, జిల్లాలో ఏ పనైనా బొత్స చేస్తారనే పేరుంది. రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ఇదే నియోజకవర్గం నుంచి గెలిచి మంత్రిగా పనిచేసిన సమయంలోనూ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశారు. ఇక పార్టీలో కీలక నేతగా ఉన్న ఆయన గెలిచి వైసీపీ అధికారంలోకి వస్తే మళ్లీ మంత్రి పదవి ఖాయం. కాగా ఎక్కువగా జిల్లా రాష్ట్ర పార్టీ వ్యవహారాలు చూసుకునే ఆయన ప్రజలకు అంతగా అందుబాటులో ఉండరనే పేరున్న ఆయన మేనల్లుడు చిన్న శ్రీను నియోజకవర్గంలో ఏ లోటు లేకుండా చూస్తుండడం ప్లస్ పాయింట్. మరోవైపు తెలుగుదేశం పార్టీ నుంచి బరిలో ఉన్న కిమిడి నాగార్జున గత ఎన్నికల్లోనే రాజకీయ ప్రవేశం చేశారు. అయితే ఆయన పార్టీలో యాక్టివ్గానే ఉన్నారు. ఆయన తల్లి మంత్రిగా ఉన్నప్పుడు నియోజకవర్గంలో వ్యవహారాలు చూసుకున్నారు. ఆయన తండ్రి కూడా ఎమ్మెల్యేగా పనిచేశారు. ఆయన చిన్నాన్న కళా వెంకట్రావు మంత్రిగా, టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేశారు. దీంతో రాజకీయంగా పెద్ద కుటుంబం నుంచి వచ్చారనే పేరు మాత్రం ఉంది. విదేశాల్లో చదువుకుని వచ్చిన ఆయన యువత తన వైపు మొగ్గుతుందనే అంచనాలలో ఉన్నారు. తన తల్లి మంత్రిగా నియోజకవర్గంలో చేసిన అభివృద్ధి కలిసి వస్తుందంటున్నారు. నియోజకవర్గంలో తెలుగు తమ్ములలో విభేదాలు మైనస్ గా మారుతుంటే రెండు శాతం ఓటు కూడా గత ఎన్నికల్లో సాధించలేని janasena మద్దతు ఉన్నా ఫలితం శూన్యమనే వాదన వినిపిస్తుంది. మొత్తానికి బొత్స సత్యనారాయణ సొంత బలానికి ఈసారి వైసీపీ సంక్షేమ పథకాల బలం తోడవడంతో బొత్స సత్యబాబు విజయం నల్లేరుపై నడకే అంటున్నారు. అయితే గతంలో బొత్స విజయంలో కీలక పాత్ర పోషించిన చీపురుపల్లి మాజీ ఎమ్మెల్యే గద్దె బాబురావు, కోట్ల సుగుణాకరావు వంటి కొందరు నేతలు తెలుగుదేశంలోకి వెళ్లడంతో వైసీపీ శ్రేణుల్లో కొంత కలవరం మొదలైంది. అయితే చీపురుపల్లి నియోజకవర్గంలో మూడు సార్లు గెలిచిన ఏకైక రాజకీయ నేత బొత్స రాష్ట్ర రాజకీయాల్లో కీలక నేతగా ఎదిగారు. విజయనగరం జిల్లాలో ఏ పార్టీ మెజార్టీ నియోజకవర్గాల్లో గెలుపొందాలన్నా బొత్స సత్యనారాయణ సపోర్టు తీసుకోవాల్సిందే. అంతలా విజయనగరం జిల్లాపై పట్టు బిగించారు.
Please subscribe dot news.